Bible Literature Ministry. Anudina Dhyanamulu. ఫిబ్రవరి 4. అంశము: దేవునికి అధికారం యివ్వు. వాక్యము: సామెతలు గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనము. నీ ప్రవర్తన అంతటియందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనం ఈ భూమి మీదకు రావడానికి కారణం దేవుడే. తల్లి గర్భములో ప్రవేశపెట్టబడిన కంటికి కనిపించని కణము పిండముగా మారి అవయవాలు సంతరించుకొని పరిపూర్ణమై 9 నెలల తర్వాత భూమి మీదకి రావడానికి కర్త, కర్మ, క్రియ దేవుడే. నేను పిండమునై యుండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను. కీర్తనలు 139:16. దేవుని కృప వలన ఈ భూమి మీద పుట్టిన తర్వాతనే మనకి తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి అనే బంధాలు ఏర్పడతాయి. మన పుట్టుకకు కారణమైన దేవునికి మన జీవితం మీద ఇచ్చే అధికారం చాలా తక్కువ. మనకు అసాధ్యమైన పరిస్థితుల్లో, ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో మాత్రమే దేవుణ్ణి ఆశ్రయించటం జరుగుతుంది. ఎక్కువగా నయం కాని జబ్బుల గురించో, బిడ్డలు లేకపోతేనో, చావు బ్రతుకుల మధ్య ఉంటేనో దేవుని దగ్గరకు వస్తాము. చాలామంది అపోహ కూడా అదే, అవసరమైతే తప్ప దేవుని దగ్గరకు వెళ్లకూడదేమో అనుకుంటారు. దేవుణ్ణి చర్చి వరకే పరిమితం చేస్తారు. వారానికి ఒక్కరోజు చర్చికి వెళ్లి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుని ఆ వారంలో వాళ్లు చేసిన పాపాలు ఒప్పుకొని చందా వేసి రావడంతో దేవునితో వాళ్లకున్న సంబంధం ముగుస్తుంది. మళ్లీ వారం తర్వాత దేవుని దగ్గరకు వెళ్తారు. ఈ లోపల అనుకోని అవాంతరం ఏదైనా వస్తే తప్ప దేవుడు గుర్తుకురాడు. అయితే మనిషి ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు? కాబట్టి మీరు ఈ నా మాటలను మీ హృదయములోనూ మీ మనస్సులోనూ ఉంచుకొని వాటిని మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను. అవి మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను. నీవు నీ ఇంట కూర్చుండునప్పుడు, త్రోవను నడుచునప్పుడు, పండుకొనున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాటలాడుచు వాటిని మీ పిల్లలకు నేర్పి నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గవునుల మీదను వాటిని వ్రాయవలెను. ద్వితీయోపదేశకాండము 11:18 నుండి 20 వరకు. ఈ వాక్య ప్రకారం చూస్తే మనిషి దేవుని గూర్చి ఆలోచించనవసరం లేని సమయమే పేర్కొనలేదు.
కూర్చున్నప్పుడు, నడుచునప్పుడు, పండుకొనున్నప్పుడు, లేచినప్పుడు వాక్యము గురించి మాట్లాడాలి. అంటే దాని అర్థం దేవుడు ఎప్పుడూ మన హృదయంలోనే ఉండాలని కోరుకుంటున్నాడని కదా. మరి నేటి కాలంలో అది జరుగుతుందా? నిద్రలేచిన దగ్గర్నుండి మళ్లీ నిద్రపోయే వరకు ఎంతసేపు మనం దేవుని గురించి ఆలోచిస్తున్నాము? మన రోజంతా సెల్ ఫోన్, టీవీ కార్యక్రమాల వినోదంతోనే ముగుస్తుంది. దేవుని గురించి ఆలోచించే సమయమే మనకు లేనప్పుడు ఇంకా మన జీవితం మీద దేవునికి అధికారం ఇవ్వగలమా? విశ్వాసుల సంగతి సరే, ఈ విషయాలన్నీ సంఘస్థులకు బోధించి సంఘాన్ని నడిపించాల్సిన సంఘకాపరులుగాని సువార్తికులుగాని అలా చేస్తున్నారా? కాబట్టి ఎప్పుడైతే మన ప్రవర్తన మీద మనం దేవునికి అధికారం ఇస్తామో అప్పుడే దేవుడు మన పూర్తి బాధ్యత తానే తీసుకొని మనం నడిచే త్రోవలను సరాళము చేసి సరైన మార్గంలో మనల్ని నడిపిస్తాడు. నీమీద దేవునికి అధికారం ఇవ్వడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలం మా ఇష్టప్రకారం కాకుండా నీ చిత్తానికి చోటిచ్చి నీ అధికారం ప్రకారం నడుచుకొనేలా నీ కృప దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.